ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కార్పొరేట్ తరహాలో విద్యావకాశాలు కల్పించే లక్ష్యంతో టీచ్ ఫర్ చేంజ్ సంస్థ పనిచేస్తోందని ఆ సంస్థ సీఈవో సినీ నటి మంచు లక్ష్మి తెలిపారు. యాదాద్రి జిల్లా భువనగిరి భగాయత్ పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్స్ను ఆమె ప్రారంభించారు. ఇప్పటి వరకు జిల్లాలో 33 ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తరగతులను ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 264 ప్రభుత్వ పాఠశాలల్లో తమ సంస్థ డిజిటల్ తరగతులు ఏర్పాటు చేసిందని, అంతేకాకుండా 3 ఏళ్ల పాటు డిజిటల్ తరగతుల నిర్వహణకు సహకరిస్తున్నామని మంచు లక్ష్మి వెల్లడించారు.
గారు మీలాగే ఇలాగే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. ఆయనకి నాకు మీకు నాకు తేడా ఏంటంటే ఆపర్చునిటీ. ప్రైవేట్ స్కూల్లో వెళ్ళిన బిడ్డలకి మీకు ఏ తేడా ఉండకూడదు అనేది నా ధ్యేయం. మిమ్మల్ని చూసుకుంటే దేశాన్ని చూసుకున్నట్టు అనేది నా నమ్మకం. ఎన్నో స్కూల్స్లో వెనకబడిపోతున్నారు అని కాకుండా మన ఇండియాలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ముందుకు వెళ్తున్నారు అని నేను నా టైంలో ఉండంగానే నేను చూసేది నాకు తెలుసు.